వింటుంటే ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వ్యక్తి మాట్లాడే మాటలుగా లేవనేది అర్థమవుతా ఉంది ఒక రాజకీయ నాయకుడిగా ఒక ప్రజాప్రతినిధిగా ఒక పెద్ద రాజకీయ పక్ష అధ్యక్షుడిగా రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా తనకి వచ్చిన ప్రతి అవకాశాన్ని ప్రజోపయోగం కోసమే వాడాలి తప్పితే స్వార్థం కోసం వాడకూడదు అనేది ప్రజాస్వామ్యం యొక్క స్ఫూర్తి కానీ నాకు పదవి రాలేదు కాబట్టి ప్రజల సమస్యల గురించి మాట్లాడను పదవి ఇవ్వలేదు కాబట్టి అలిగి నేను శాసనసభకు రాను అనటం చాలా తప్పని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను ఈరోజు అంటున్నారు నేను ఆయన ప్రెస్ మీట్ చూశాను ప్రతిపక్ష హోదా ఇస్తేనే అది శాసనసభ అవుతుంది ప్రతిపక్ష హోదా ఇస్తేనే మాకు మాట్లాడే అవకాశం కలుగుతుంది కాబట్టి మాకు ప్రతిపక్ష హోదా కావాలని అంటున్నారు ఒకసారి మనం చూస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండు వందల తొంభై నాలుగు స్థానాలున్న శాసనసభలో ఆనాడు భారతీయ జనతా పార్టీకి ఒకే ఒక సభ్యులు శ్రీ కిషన్ రెడ్డి గారు లోక్ సత్తా పార్టీ తరఫున ఒకే ఒక సభ్యులు జయప్రకాష్ నారాయణ గారు సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగిన కమ్యూనిస్ట్ పార్టీలకి ముగ్గురు నలుగురు శాసనసభ్యులు మాత్రమే శాసనసభలో ఉండేవారు ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళ గలం వినిపించడానికి కానీ ప్రజా సమస్యల్ని ప్రజా సమస్యల్ని సభలో ప్రస్త గట్టిగా బలంగా ప్రస్తావించడంలో కానీ ప్రభుత్వాన్ని నిలదీయటంలో కానీ ఎప్పుడూ కూడా వెనుకంజ వేయలేదని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను నేను ఈరోజు కేవలం ప్రజల దృష్టిని మరల్చడానికి శాసనసభకి ఎగ్గొట్టడం కోసం పదే పదే ఈ విధంగా మాట్లాడతాం కరెక్ట్ కాదని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను నేను ఒక్కరి కోసం పదకొండు మందిని శాసనసభకి దూరం చేయటం ఆయన చెప్తా ఉన్నారు మాకు నలభై పర్సెంట్ ఓట్లు అని చెప్పేసి ఆ నలభై శాతం కనీసం ఆ నలభై శాతం ప్రజల సమస్యలైనా సరే శాసనసభలో ప్రస్తావించి నుంచి సమాధానాన్ని రాబట్టడానికి కానీ ప్రయత్నం చేయకపోవటం చాలా సోచనీ అని చెప్పేసి నేను మనవి చేస్తూ ఉన్నాను మరి ఈరోజు ఇంత ప్రతిపక్ష నాయకుడి పదవి గురించి ఎల్ఓపి గురించి మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు సభా సాక్షిగా తాను మాట్లాడిన మాటలే మర్చిపోయినట్టున్నారు కావాలని మర్చిపోయారో లేకపోతే కన్వీనియన్స్ కోసం మర్చిపోయారో నాకు తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇదే శాసన గత శాసనసభలో ఐదుగురును లాగేస్తే నీ ప్రతిపక్ష హోదా పీకేయటం నాకు పెద్ద కష్టం కాదు అనే భావనతో మాట్లాడారో లేదో ఒకసారి గుర్తు తెచ్చుకోమని చెప్పేసి మనం చేస్తాను అంటే ప్రతిపక్ష హోదా అనేది ఏ విధంగా అనే విషయం మీద పూర్తి అవగాహన జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కానీ ఇది ఒక పెద్ద వివాదం చేసి ఆయనకి ఏదో అన్యాయం జరుగుతుంది నష్టం జరుగుతుందని చెప్పేసి ఒక ప్రజల దృష్టిని మరచడానికి ప్రయత్నం చేస్తానని చెప్పేసి మనం చేస్తాను ఇవన్నీ ఆయనకి తెలియని కాదు ప్రతిపక్ష నాయకుని హోదా ఎవరైనా అరులా కాదా అనేది కేవలం రాజ్యాంగ సూత్రాలు కోర్టు తీర్పులు చిరకాల సాంప్రదాయాల ఆధారంగా మాత్రమే ఇస్తే తప్పితే మనకి ఎన్ని ఓట్లు వచ్చింది దాని ఆధారంగా ఇవ్వదు అనేది మరి జగన్మోహన్ రెడ్డి గారికి తెలియపోవటం ఒక ఒక ముఖ్యమైన రాజకీయ పార్టీ అధ్యక్షుడికి తెలియపోవటం చాలా బాధాకరం ఆంధ్రప్రదేశ్ వేతనాలు పింఛన్ల చెల్లింపు అనర్హతల తొలగింపు చట్టం పంతొమ్మిది వందల యాభై మూడులో ప్రతిపక్ష నాయకుడు హోదా ప్రస్తావన ఉంది ఆ చట్టంలో సెక్షన్ ట్వెల్వ్ ప్రకారం ఎవరికైనా ప్రతిపక్ష హోదా ఇవ్వాలంటే వారు చట్టసభలో సభ్యుడై ఉండాలి వారు ప్రభుత్వ వ్యతిరేక రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడై ఉండాలి ప్రతిపక్షం ఉన్న ప్రతిపక్షంలో పార్టీలో వారి పార్టీకి అత్యధిక సంఖ్యాబలం ఉండాలి మరీ ముఖ్యంగా ఆ వ్యక్తిని సభాపతి ప్రతిపక్ష నాయకుడుగా గుర్తించాలి అంతే తప్పితే నాకు నలభై పర్సెంట్ వచ్చింది లేకపోతే ముప్పై ఐదు పర్సెంట్ వచ్చింది అనేది ముఖ్యం కాదని చెప్పేసి మనం చేస్తా ఒకవేళ అత్యధిక సంఖ్యా బలం కలిగిన రెండు పార్టీలు ఉంటే ఆ పార్టీ ప్రాముఖ్యత పార్టీ చరిత్రను బట్టి సభానాయకుడికి నిర్ణయించే అధికారం కూడా ఉంటుంది మరి ఇవన్నీ తెలుసు కూడా కేవలం రాజకీయం చేయడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి మాట్లాడుతున్నారని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను సభలో మాట్లాడే సమయం దేన్ని బట్టిస్తారు సభ్యుల సంఖ్య రాజకీయ పార్టీకి సంబంధించిన సభ్యుల సంఖ్యను బట్టి సభ్యుల సంఖ్యను బట్టి సమయం కేటాయిస్తారు తప్పితే ప్రతిపక్ష నాయకుడికి ప్రత్యేకంగా ఉంటుందని చెప్పేసి నేను భావించట్లేదు మీరు ప్రస్తావించే సమస్యలని దృష్టిలో పెట్టుకుని మీరు వాడే భాషని దృష్టిలో పెట్టుకుని మీరు ఎంత సూటిగా ప్రజల సమస్యలు ప్రస్తావిస్తారో దాని ఆధారంగా మీకు సభ స మీ సంఖ్య మీ సభ్యుల సంఖ్య ఆధారంగా మీకు సమయం కేటాయించబడుతుంది తప్పితే కేవలం ఎల్ఓపి వచ్చినంత మాత్రాన సమయం కేటాయించబడదని చెప్పేసి నేను మనం చేస్తా ఉన్నా నేను బహుశా ఎల్ ఎల్ఓపి ఇవ్వటం మూలంగా జీతభత్యాలు పెరగవచ్చు అదనంగా సహాయకులు పెరగచ్చు తప్పితే వేరేది ఏముండదని చెప్పేసి నేను మనవి చేస్తున్నాను మరి ఇది పూర్తిగా ప్రజా ఇచ్చిన తీర్పుని అగౌరవపరుస్తుంది తప్పితే వేరేది కాదని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను ఎక్కడ పది శాతం సభ్యులు ఉండాలని ఉంది అన్నేం చదవలేదు పది శాతం సభ్యులు ఉండాలి పార్లమెంటరీ ప్రొసీజర్ ప్రకారం పది మంది ఉండాలి గతంలో చాలాసార్లు కూడా చాలాసార్లు కూడా ఇది లేదు ఏది శాసనసభ్యుడిగా లేక మన ప్రతిపక్ష నాయకుడిగా లేకుండా ఉన్నారు రీసెంట్గా మన లోక్సభలో పోయినసారి అపోజిషన్ లీడర్ లేరు ఎందుకంటే వాళ్ళకి శాసనసభ స్థానం లేవు சரிப்பேன் சரிப்படினா யாபை ஐது பார்லேன்னு